లేని కాస్టల్స్ ఉంటుందా డౌట్ వచ్చాననుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు లేని సారీ ఏంటి ఫర్ పాటు గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నా இருத்துனாராట్లా அதோ மீ வெஹிக்கில கேன்வாஸ் ஸ்டார்ட் ஆயிடுச்சு அதான் பாருங்கோ ஐ தங்கியூ கான்ஃபெரன்ஸ் கான்ஃபெரன்ஸ் ஏ கிட் லேன் கான்ஃபெரன்ஸ் వచ్చాను అనుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు దేనికి సారీ ఏంటి పొరపాటు గవర్నమెంటే కదా ఇస్తుండే జీతం వైసీపీ వాళ్ళు ఏమన్నా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తావా ప్రోగ్రామ్ మీరు వస్తున్నారా ఎట్లా కదా మీ వెహికల్లో క్యాన్వెస్ స్టార్ట్ చేయండి మరి చంద్రబాబు ఏంటి ఏంటి కార్పొరేషన్ ఉందా డౌట్ వచ్చాననుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు ఇంకా సారీ ఏంటి పార్ట్ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా మరి డీపీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తామని బాగుంది ప్రోగ్రామ్ మీరు వస్తున్నారా ఎట్లా కదా మీ వెహికల్లో క్యాన్వెల్ స్టార్ట్ మరి Terima kasih telah menonton